హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఏంటి మార్నింగ్ మార్నింగే జుట్టు విరబూసుకుని దయ్యంలా ఉన్నా అనుకుంటున్నారా? అలా ఏం లేదండి. టైం అయితే 6:30 అలా అవుతుంది కదా. ఇంత మార్నింగే కిచెన్లో అయితే చాలా హాట్గా ఉందన్నమాట. చెమటలు పట్టిపోతున్నాయి పొద్దు పొద్దున్నే. అందులో ఇంకా హెయిర్ ఇలా ఉన్నిందనుకోండి ఫుల్ చిరాకేస్తుంది. సో ఇలా ఫస్ట్ లేవంగానే హెయిర్ అంతా పైకి అలా పెట్టేసుకుని ఒక క్లిప్ పెట్టేసుకున్నాం అనుకోండి, తర్వాత చిరాకు లేకుండా పని చేసుకోవచ్చు అనమాట. అందుకనేసే ఇంకేం లేదు. నెక్స్ట్ ఇంకా వాటర్ అయితే తాగేస్తున్నానండి ఇక్కడ. హాట్ వాటర్ కానివ్వండి, లేకపోతే నార్మల్ వాటర్ కానివ్వండి, ఏదో ఒక వాటర్ అయితే తాగాలండి మార్నింగ్ లేవగానే. చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే. నేనైతే డైలీ తాగుతాను. ఈ హ్యాబిట్ ఎవరికన్నా లేకపోతే ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి, చాలా చాలా మంచిది. ఎంప్టీ స్టమక్లో వాటర్ తాగడం అనేది కొంచెం ఒకలా ఉంటుంది, ఇంకా తప్పదు తాగాలన్నమాట. నాకు కూడా ఇక్కడ తాగాలనిపించట్లేదు, కానీ నేను తాగుతున్నాను, ఎందుకంటే హెల్త్కి మంచిది కదా. సో వాటర్ తాగే హ్యాబిట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వాటర్ తాగేసిన వెంటనే ఇంకా ఇక్కడ గిన్నెలు అయితే ముందుగా కడిగేస్తున్నానండి. ఇంకా నైట్ కొంచెం లేజీగా ఉన్నిందనమాట, తర్వాత కడుగుదామని పక్కన పెట్టేశానా, ఇంకా షింక్ ఫుల్గా నిండిపోయాయన్నమాట గిన్నెలు అయితే. సో ఇప్పుడు వెజిటేబుల్స్ అవి ఇవి కడుక్కోవడానికి కూడా మార్నింగ్ టైం అయితే చాలా చిరాగ్గా ఉందన్నమాట. సో కొంచెం గిన్నెలు అయితే కడిగేద్దామని అయితే మార్నింగే కడిగేస్తున్నాను. అందుకే నైటే ఫుల్గా కడిగి పెట్టేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవగానే పీస్ఫుల్గా ఉంటుంది. ఎప్పుడు అలానే చేస్తాను, కానీ ఒక్కరోజు లేజీగా ఉన్న దానివల్ల పొద్దున పొద్దున్న నాకు హడావిడి అయిపోయిందండి అసలు అయితే. ఇంకా ఫైనల్గా ఇక్కడ కడుగుతున్నాను అనమాట గిన్నెలు అనేటివి. గిన్నెలు కడగడం ఒక చిరాకు అంటే వాటిని సర్ది పెట్టడం అయితే ఇంకా పెద్ద చిరాకు అనమాట నాకు. ఎంత చిరాకు పడినా మళ్ళీ నేనే కడగాలి, నేనే సర్ది పెట్టాలి కదా. ఇంకా అది ఏదో ఒక టైంలో అయితే చేయాలి. సో ఇంకా మార్నింగే కొంచెం గిన్నెలు అయితే కడిగేసాను అనమాట. కొంచెం సింక్ ఫ్రీ అయిందనుకోండి, ఇప్పుడు మార్నింగ్ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా వెజిటబుల్స్ కడుక్కోవడానికి, రైస్ కడుక్కోవడానికి కొంచెం స్పేస్ ఉంటుందన్నమాట షింక్లో అయితే. సో ఇంకా ఇక్కడైతే గిన్నెలు కడిగి పెట్టేసిన తర్వాత స్టవ్ మీద రైస్ ఇంకా కర్రీకి కావాల్సినవన్నీ రెడీ చేసేసి ఇంకా పిల్లల్ని అయితే లేపి రెడీ చేస్తున్నానండి. ఇక్కడ నేను ప్రాసెసింగ్ అంతా అంటే లంచ్ ప్రిపేర్ ప్రాసెసింగ్ అంతా షూట్ చేద్దాం అనుకుంటాను, కానీ ఇంకా అసలు కుదరట్లేదు, ఎందుకో హడావిడి అయిపోతుంది. సో ఇంకా ఇవాళ లంచ్కి అయితే రైస్, వెజిటేబుల్స్ ఏమీ లేకుండా ప్లెయిన్గా గార్లిక్ వేసి కారపులుసు అయితే పెట్టేశాను అనమాట. చాలా బాగుంటుంది. నేను లాస్ట్ టైం చాలా వ్లాగ్స్లో కూడా నేను చెప్పాను, అప్లోడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా దీనికి సైడ్ డిష్ వచ్చేసి అప్పడాలండి. సో ఈ అప్పడాలు చాలా బాగుంటాయంట, మా హస్బెండ్ అయితే చెప్పారు. అంటే నేను అడిగాను, ఆఫ్టర్‌నూన్‌కి క్రిస్పీగా ఉంటాయా? సాఫ్ట్ అయిపోతాయా? అంటే క్రిస్పీగానే ఉంటాయంటండి. సో, అప్పటి నుండి అయితే ఈ అప్పడాలు పెట్టేస్తున్నాను ఈ కారపులుసు చేసినప్పుడంతా. యాక్చువల్లీ అప్పడాలతో ఇంకొక కర్రీ ఉందండి. అది కూడా నేను లాస్ట్ వ్లాగ్‌లో అప్‌లోడ్ చేశాను. అంటే శనగపప్పు, టమోటో, ఆనియన్ ఇవన్నీ వేసి ఉడికించేసుకొని దింపే ముందు ఈ అప్పడాలని వాటిలో వేసి కలిపేసుకోవడమే అనమాట. అదొక డిష్ నేను ఆల్రెడీ అప్‌లోడ్ చేశాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. ఇంకా వాటితో పాటు ఇలా కర్డ్ కూడా పెట్టేశానండి. ఫైనల్‌గా లంచ్ బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసాను. మా హస్బెండ్ లంచ్ బ్యాగ్ అయితే. నెక్స్ట్ అయితే పిల్లలకైతే లంచ్ బ్యాగ్స్ అయితే ప్యాక్ చేస్తున్నానన్నమాట. ఇంకా మా పిల్లలైతే టమోటో బిర్యానీ అయితే పెట్టమన్నారండి. టమోటో బిర్యానీ అంటే కుక్కర్‌లో చేస్తాం కదా! ఆ టమోటో రైస్ అనమాట. మా పిల్లలైతే దాన్ని టమోటో బిర్యానీ అంటారు. కానీ కుదరక ఇంకా నేను టమోటో ఫ్రైడ్ రైస్ లాగా చేసేసాను. టమోటో ఫ్రైడ్ రైస్ అంటే మరేంటో కాదండి, ఆనియన్, టమోటో, స్పైసెస్ అంతా వేసి ముందుగా ఉడికించిన రైస్ ఉంటుంది కదా! ఆ రైస్ అయితే తీసి కలిపేసుకోవడమే అనమాట. టమాటో ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. మా పిల్లలకి ఇది కూడా చాలా చాలా ఇష్టం. ఇంకా దీనికి సైడ్ డిష్ వచ్చేసి ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా పిల్లలకైతే బాయిల్ చేసిన ఎగ్స్ కన్నా ఇలా ఆమ్లెట్ వేసిస్తే ఎగ్స్ మంచిగా తింటారండి. సో, అందుకనేసి అయితే ఆమ్లెట్ అయితే పెట్టేశాను అనమాట సైడ్ డిష్కి. ఇంకా ఈవినింగ్ వచ్చి చెప్పారండి, చాలా చాలా టేస్టీగా ఉన్నింది రైస్ అయితే అనేసి. ఇంకా టమోటో బిర్యానీ అన్నా, టమోటో రైస్ అన్నా చాలా ఇష్టం మా పిల్లలకైతే. ఇంకా పిల్లలు వచ్చి ఈవినింగ్ చాలా బాగుందని చెప్పగానే ఆ హ్యాపీనెస్ చెప్పలేం కదా! అది ఇంకా క్యారేజ్ క్లీన్ చేసేటప్పుడు అందులో కొంచెం కూడా రైస్ లేకపోతే పీస్‌ఫుల్ వేరే లెవెల్ అనమాట. నాకైతే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది క్యారియర్స్ క్లీన్‌గా ఉంటే. ఇంకా అంతే కదండి, ఇంకా వాళ్ళ కోసం మనం అంత కష్టపడి చేస్తాం, తినకుండా రిటర్న్ తీసుకొస్తే ఎంత బాధేస్తుంది చెప్పండి. ఇంకా పిల్లలైతే లంచ్ బ్యాగ్స్ తీసుకొని స్కూల్కి అయితే బయలుదేరిపోయారనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే పిల్లలకి బుక్స్ అయితే ఇచ్చేసారండి. ఇంకా ఎప్పటి నుండో బ్రౌన్ షీట్స్ అయితే వేద్దాం వేద్దాం అనుకుంటూనే టైం అయితే అలా పోతూ ఉందన్నమాట. ఇంకా నా పాప అయితే బుక్స్ అయితే నేను తీసుకెళ్ళను ఇవాళ స్కూల్కి, కంపల్సరీ బ్రౌన్ షీట్స్ వేస్తేనే నేను తీసుకెళ్తాననేసి ఇంట్లో పెట్టేసి వెళ్ళిందనమాట. ఈవినింగ్ వచ్చే లోపల నాకైతే కంప్లీట్గా బ్రౌన్ షీట్స్ అన్నీ వేసేయాలని. ఇంకా నేనైతే షాప్కి వెళ్ళి బ్రౌన్ షీట్స్ను ఈ లేబుల్స్ అయితే తీసుకొచ్చేసానండి. తీసుకొచ్చి వెంటనే వేసేసాను అనమాట. మళ్ళీ ఇంకొక వర్క్లో పడ్డామంటే ఈ వర్క్ మర్చిపోతానని ఫస్ట్ ఈ వర్క్ అయితే ఫినిష్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే మా పాప హ్యాండ్ రైటింగ్ చూపిస్తా చూడండి, ఎంత బాగుందో. నేనే షాక్ అయిపోయాను అనమాట. అంత క్యూట్గా ఉందండి ఈ హ్యాండ్ రైటింగ్ చూడగానే నాకు ఒకసారిగా మా ఫ్రెండ్ అయితే గుర్తొచ్చింది. 10th క్లాస్లో తన హ్యాండ్ రైటింగ్ లానే ఉందన్నమాట, సేమ్ టు సేమ్. చాలా క్యూట్గా ఉంది కదా. మా పాప హ్యాండ్ రైటింగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా. ఇంకా బ్రౌన్ షీట్స్ వేస్తుంటే నాకైతే ఒకటి గుర్తొచ్చిందండి. మనమైతే చైల్డ్హుడ్లో న్యూస్ పేపర్లే యూస్ చేసేవాళ్ళం. అంటే నేనైతే న్యూస్ పేపర్సే వేసుకునేదాన్ని అనమాట. ఒక్కసారి కూడా బ్రౌన్ షీట్ వేసినట్టు గుర్తే లేదు. మీరు బ్రౌన్ షీట్స్ యూస్ చేసేవాళ్ళ, న్యూస్ పేపర్స్ యూస్ చేసేవాళ్ళ అన్నది కింద కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? ఇంకా నైట్ డిన్నర్ విషయానికి వచ్చేస్తే కిచిడి ఇంకా చట్నీ అయితే చేసేసానండి. కిచిడి అంటే మనం రవ్వ ఉప్మా చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. కాకపోతే కొంచెం స్పైసెస్, ఆనియన్, టమాటో, వెజిటేబుల్స్ వేస్తే వెజిటేబుల్స్ కూడా వేసుకొని చేసుకోవాలి. అదే వెజిటేబుల్ కిచిడి అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇదేనండి ఇవాళ చిన్నటి వీడియో. వీడియో నచ్చితే please like, share, comment and subscribe. Bye. Thanks for watching.